అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, స్టోరీ చెప్పేటప్పుడు ఆస్కార్ చూపించారు, తీసేటప్పుడు నరకం చూపిస్తున్నారు ఐదని. ఎగ్జాక్ట్లీ మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు అలాగ ఉన్నాయి. అంటే ఈ కూటమి సభ్యులు చెప్పినవన్నీ. ఇక్కడ సినిమా ఏమో పెద్ద హిట్ అయింది, ప్రేక్షకులేమో ఫట్ అయిపోయారు. Because ఎందుకంటే ప్రతిదీ నటన, ప్రతి దాంట్లో ఆ వెన్నుపోటు అనే ఒక కథలో వీళ్ళందరూ పాత్రధారులు. లైక్ మీడియా అనండి, చిరంజీవి గారు అనండి, పవన్ కళ్యాణ్ గారు అనండి, చంద్రబాబు నాయుడు గారు అనండి, నాగబాబు గారు అనండి, బీజేపీ వాళ్ళు అనండి, షర్మిల గారు అనండి, ఇక మిగిలిన పార్టీలు ఏ అయితే ఉన్నాయో మొత్తం ఆ వెన్నుపోటు అనే స్క్రిప్ట్లో భాగంగా మొత్తం వీళ్ళందరూ బలంగా పనిచేసి దుష్ప్రచారం అనేది ఏ రకంగా చేశారంటే అసలు ఏమీ లేదు, అదైపోయింది, ఇదైపోయింది, అసలు అదే లేదు, ఇది లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి యాటిట్యూడ్ ఎక్కువ, జగన్మోహన్ రెడ్డి గారికి అసలు గౌరవించే విధానం తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు అట్టా, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా, ఒక్క వ్యక్తి అందరికి సమాధానం చెప్పాలంటే ఎవరు చెబుతాడు? అంత వ్యతిరేకత చూపించి వ్యక్తి పైన ఎంత దారుణంగా మాటలు మాట్లాడినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వెనుక నలభై శాతం మంది హార్డ్ కోర్గా మాకేనే కావాలి అని కోరుకున్నారంటే ఇంకా ఆ వ్యక్తి పట్ల ప్రేమ ఎంత ఉందో జనాలకు మీరు అర్థం చేసుకోవచ్చు, మీరు అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఈరోజు ఎవరైనా కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక్క సినిమా ఇండస్ట్రీ సభ్యులు ఒక్కరైనా క్వశ్చన్ చేయగలిగారా? మీరు రెడ్డి మీరు రెడ్డి అని దిల్ రాజు గారిని నాడు అన్నారు కదా, మరి ఈరోజు దిల్ రాజు గారు రెడ్డి, రేవంత్ రెడ్డి గారు రెడ్డి, ఒక్క డైలాగ్ అనమని పవన్ కళ్యాణ్ గారిని అనలేరు. తర్వాత ఆయన ఎవరు అన్నం దండం పిన్నం క్యాండిడేట్ ఏదో ఉన్నాడు కదా, ఆయన ఒక డైలాగ్ ఈరోజు వచ్చి మాట్లాడమను, చిరంజీవి గారే భయపడి వెళ్ళలేకపోయారు అయితే మేము అంటున్నాం, ఆయన అనమనండి, అనలేరు. అంటే మీకు మర్యాద చేసినా కూడా కేవలం రాజకీయంగా మీ అవసరాల కోసం ప్రతి ఒక్కరూ అసలు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమతోటి ఎంత బలంగా పనిచేశారంటే, దుష్ప్రచారం అంటే అబ్బా మేము నటిస్తాము, మా జీవిస్తాము, మేము ఇంకా అదే పాత్రధారులాగా ఇంకా అదే నిరంతర శ్రామికుల్లాగా మేము పనిచేస్తామనే తట్టు మీరు పనిచేసేది తప్పితే ప్రజల గురించి ఆలోచించలేదు. ప్రజలకి ఏ నెలల కాలంలో ఏ ఒక్క మంచి పని జరిగింది? పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ మధ్య ఏదో చేశాను లేదా చేస్తున్నాను ఏదో చెప్పుకుంటూ వచ్చాడే, మరి ఆయన సొంతంగా మొన్న పర్యటించాడు ఏదో అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో. ఇక్కడ ఒక వీడియో చూపిస్తా చూడండి. ఆ వీడియో ఏంటంటే, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో వర్ష బురదలో బురద రోడ్లో డోలీలో గర్భిణీ లక్ష్మిని ఆసుపత్రికి తరలింపు, పాడేరు ప్రాంతంలో అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధుల్ని డోలి కట్టి వాగు ప్రవాహం దాటించి ఆసుపత్రికి తీసుకెళ్లిన కుటుంబ కుటుంబీకులు రోడ్డు సౌకర్యం కల్పించి డోలీ మూత కష్టాలు తీర్చాలని డిప్యూటీ సీఎంని కోరుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, పంచాయతీరాజ్ విభాగమే కదా.
ఇంత చేసి ఏం సాధించారు సార్ మీరు? ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఏం సాధించారు? హామీలు అమలు చేయట్లేదు. ప్రజలకు ఇదిగో మేము ఇది చేస్తామని ఒక కరెక్ట్ అయిన విధి విధానాలు మీకు లేవు. ప్రజల కోసం ఇదిగో మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం అనే ఆలోచన లేదు. అమరావతి సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అన్నారు. అసలు అమరావతి ప్రాజెక్ట్ అనేది అప్పుల కుప్పలా తెరుస్తానే ఉన్నారు. అవి ఎప్పుడు తెరవాలో ఎవరికి అర్థం కావట్లేదు. మూలిగే నక్క పైన తాటికాయ పడినట్టు ప్రతిదీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జనాలపైన భారం వేస్తూ ఉంది. మీరు చెప్పిన కట్టుకథలు, మేము విద్యుత్ ఛార్జీలు పెంచం, మరి ఈరోజు ఎందుకు పెంచారు? తగ్గిస్తాను అన్నారు, ఎందుకు ఎందుకు తగ్గించలేకపోయారు? ఎందుకు పెంచారు? అధికారంలో ఉన్నప్పుడు ఏం కనపడవు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా కూడా దుష్ప్రచారం చేయాలి, సనాతన అనే ఒక వాదాన్ని తీసుకురావాలి, లడ్డు అనే ఒక అంశాన్ని తీసుకొని రావాలి. అసలు ఎలానో నాకు అర్థం కావట్లే. ఈ ప్రభుత్వం అనేది నడుపుతున్నారు కేవలం మొత్తం డ్రామా, డ్రామాతో నడుపుతూ ఉన్నారు. ఆ డ్రామా అనేది ఎన్నాళ్ళు నడపగలుగుతారు? ఆరేడు నెలలకే జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసినటువంటి దుష్ప్రచారం మొత్తం కర్మ బూమరాంగ్ అయినట్టు ప్రతిదీ మీకే తగులుతుంది. చూడండి, ఇక్కడ ప్రతిదీ మీకే తగులుతుంది. ఇదిగో ఇది అబద్ధం, ఇది నిజం, ఇది అబద్ధం, ఇది నిజం అని ప్రజలకు అర్థమైపోయింది. ఓహో, వీళ్ళు అబద్ధాలను సృష్టించి అమ్మేశారా మొన్న అని. అంత సృష్టించాల్సిన అవసరం ఏముందంటే మీ అనుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంకో పదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, రెండున్నర దశాబ్దాలు చంద్రబాబు నాయుడు గారు ఉండాలి. దేనికి దేనికి దుష్ప్రచారం? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నారు, నలభై నాలుగు మంది అని మీరే తేల్చారు అసెంబ్లీ సాక్షిగా. ఋషికొండ మీరు అసలు పర్మిషన్ లేకుండా కట్టారన్నారు, మీరే అద్భుతమైన భవనాలు జపాన్ టెక్నాలజీతో కట్టారు, పర్మిషన్లు తీసుకొని కట్టారని మీ డైరెక్ట్గా టూరిజం మంత్రి అసెంబ్లీలో ఇవ్వగలుగుతారు. రంగులకు నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు వాడారంటారు, వంద కోట్లు స్వయంగా అసెంబ్లీలో మీరే ఇవ్వగలుగుతారు. సిద్ధం సభలకి ప్రభుత్వ డబ్బు వాడారంటారు, అసలు ఆ డబ్బే వాడలేదు, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత డబ్బు పెట్టుకుంది ఇదిగో అని చెప్పి అసెంబ్లీలో మీరే ఇవ్వగలుగుతారు. ప్రతి అంశం ప్రతి అంశం ఏమో అంత దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చి ఏం సాధించాలి? ప్రజలను ఈరోజు ఒక పదేళ్ళు వెనక్కి పోవాల్సి వస్తుంది కదా. కనీసం రాష్ట్ర ఆదాయం ఈరోజు ఎంత పడిపోయింది మీరు గమనించారా? నూట అరవై మూడు శాతం మనం డెఫిసిట్లోకి వెళ్ళాం. ఈ రెండు మూడు నెలలు కలిస్తే రెండు వందల శాతం మనం డెఫిసిట్లోకి వెళ్ళబోతున్నాం అని చెప్పి కాగ్ నివేదికలు అనేవి చూపిస్తూ ఉంది. దాని మీద మీరు స్పందిస్తారా? దాని మీద మీరు స్పందిస్తారా? జనాల కొనుగోలు శక్తి తగ్గింది, జనాలు ఇబ్బంది పడుతున్నారు, జిఎస్టీ తగ్గిపోయింది మన రాష్ట్రంలో, గతంలో ఎంత ఆదాయం ఉండేది ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుంది, ఇవన్నీ మీరు లెక్కలు జనాలకు చెప్పండి. అదే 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 జనాలకు కూడా జిఎస్టీలు అవసరం లేదు కదా, మొత్తం కూడా ఏంది అది ఇది నేను చూసా చూడాలనా? ఒకరోజు బాగుంటాడు, సరే నొప్పి తగలకపోతే ఏం కాదులే, అమ్మఒడి ఎందుకు, ఈ వాడు ఎందుకు, అదెందుకు, ఇదెందుకు, ఐదు అంటారు.
కానీ ఒకరోజు అవసరం అయితే చూడండి, ఆ రోజు అమ్మ విలువ అన్నం విలువ లేనప్పుడే తెలుస్తుంది అన్నట్టుగా చందంగా పూర్తిగా అయ్యా అయ్యాన్ని వచ్చిన మేము బతుకుతాం అనే రోజు వచ్చింది. Hundred percent. ఈ కేసులు అంటారా, ఈ అంటారా, ఈ అంటారా, ఈ ఈ పరంపర ఈ అనేది ఈ ఈ అంత పోతా ఉంటాయి. ఈ కట్టుకథలు, ఈ డ్రామాలు, వెన్నుపోటు అనే స్క్రిప్ట్ సినిమాలో మీరందరూ పాత్రధారులు. ఈ పాత్రధారులందరికీ నీలి మబ్బులు కమ్మిపోయినట్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరు షర్మిలా గారి అంశం కూడా తేలిపోయింది. ఇంకెన్ని ఉన్నాయి? ఇంకొన్నే ఉన్నాయి మొత్తం వాస్తవం చెప్పాలంటే.